పెడతాను. ఓ ఆర్య బంధువులారా, ఈరోజు కార్తీక మాసం పౌర్ణమి తిథి. లోకంలో భక్తి ఎక్కువగా నడిచేటువంటి ఇది సమయం ఇది. కాబట్టి పరమపిత పరమాత్మ ఈశ్వరుడన్నా పరమాత్మన్నా విష్ణువు అన్నా బ్రహ్మన్నా ఆయన యొక్క గుణనామాలవి. దానికి నామానికి ఒక దేవుడు ఉండడు, ఒక్క ఆయన అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు, సృష్టి స్థితి లయకారకుడు. ఆ పరమపిత పరమాత్మకు ఈ రోజున కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా ఆయనకు నమస్కారం చేసుకోవాలన్న విషయం ఆయన చెప్పిన వేదవాణిలోనే ఏముందో చూద్దాం. ఇందులోని విషయం జగత్కర్త మోక్ష ప్రదాత, ప్రతి పదాన్ని గమనించండి. జగత్కర్త మోక్ష ప్రదాతకు పరమేశ్వరునికి నమస్కారము. ఇది యజుర్వేదంలో ముప్పై రెండవ అధ్యాయంలో పదవ మంత్రం. ఓం సనో బంధుర్జనిత సవిధాత ధామాని వేద భువనాని విశ్వా యత్ర దేవా అమృతమానశానాస్తృతీయే ధామన్నధ్యైరయంత.
భువనాని విశ్వా యత్ర దేవాః అమృతమానస్యానశ్రుతయే ధామన్నధ్యేరయంతాం.
ఇది ఇందులో ప్రతి పదం యొక్క అర్థం. సహ అనగా అతడు, నహ మనకు, బంధుహు బంధువు, జనిత ఉత్పాదకుడు అంటే సృష్టికర్త, నహ సహ, సహ అంటే మళ్ళీ అతడే, విధాత నిర్మించువాడు. ఇక్కడ సహ అంటే అతడంటే ఎవరు? ఈ ఈ మంత్రాల్లో ఇవన్నీ ఈశ్వర ప్రార్థన ఉపాసనాల మంత్రాల్లో ఈశ్వరుడి గురించి చెప్పినటువంటి సహ అంటే అతడు అని. అతడు విశ్వ సంపూర్ణ ధామాని స్థానములను, భువనాని లోకములను, వేద ఎరుగును, యత్ర యవనిలో అమృతం మోక్షానందము అనశానః అనుభవించుచు, దేవాహ ముక్తులు, తృతీయే మూడవ ధామన్ ధామమున అద్యైరయంత విచరింతురో వానికి నమస్సులు.
ఆ పరమాత్మ యొక్క గుణగుణాలు, ఆయన కర్తవ్యము, ఆయన కార్యము, ఆయన నుంచి మానవులకు ఏమి కావాలి ఏమిటి అనేది ఇవన్నీ కూడా ఇందులో ఇచ్చారు. ఇప్పుడు భావార్థము. ఆ పరమేశ్వరుడే మనకు బంధువు, అతడే ఉత్పాదకుడు, అతడే నిర్మించువాడు, సంపూర్ణ స్థానములను లోకములను ఎరుగును. ఎవనిలో మోక్షము అనుభవించుచు ముక్తులు మూడవ ధామమున విచరింతురో వానికి నమస్సులు. ఇక్కడ పరమేశ్వరుడు మనకు బంధువు ఎలా అవుతాడు? మనకు మనకు చుట్టాలు కూడా మంది ఉన్నారు కదా. ఈ ఒక్క జన్మకి వాళ్ళతో మనకు బంధం, మన ఇంట్లో వాళ్ళతో కూడా మన బంధం ఎంతవరకు, మన దేహం వాళ్ళ దేహం ఉన్నంత వరకే. ఇది ఎప్పుడు కట్ అయిపోతే, మనం పోయినా కట్ అయిపోతే వాళ్ళు అయిపోయినాయి. కానీ పరమాత్మ ఎప్పుడూ ఉంటాడు, ఆయనతో బంధం మనకు ఎప్పుడూ ఉంటుంది. నిజమైన బంధువు ఆయనే. పరమాత్మ అన్ని జన్మల్లో, అన్ని యుగాల్లో, అన్ని కాలంలో సదా సర్వత్రా సన్ ఉంటాడు. కాబట్టి ఆయన నిజమైన బంధువు అని ఎవరు చెప్తున్నారు? ఈ వేదమంత్రులు ఆయనే పరమాత్మ చెప్తున్నాడు, సహా అతడు చెప్తున్నాడు. ఆ రకంగా అత అలాగే ఈ సకల సృష్టిని నిర్మించినవాడు, సంపూర్ణ స్థానములనంటే ఇక్కడ ఈ స్థానం అంటే భూమి మనకి ఆధారము, ఆశ్రయము. వెలుగు ఇవ్వటానికి పైన ఒక ఆయన్ని పెట్టాడు, సూర్యుడిని, నక్షత్ర లోకాలను పెట్టారు. ఈ స్థానాలు వీటన్నిటినీ కూడా ఇచ్చినటువంటిది. పృథ్వీ, ఆభ, తేజో, వాయు, ఆకాశములు, పంచభూతాలు అన్నిటినీ కూడా ఎవరు ఆయన కోసం పెట్టుకున్నారంటే మన కోసం పెట్టారు. ఇవన్నీ తయారు చేసినటువంటి ఆయన ఈ సంపూర్ణ స్థానములను అవన్నీ ఆయన ఎరుగును, ఆయన తెలుసు కాబట్టి వీటిని నియమిస్తున్నాడు. గంటకు నువ్వు ఇంత దూరంలో ఇంత వేగంతో నడవాలి, ఇంత పరిభ్రమణం భ్రమణం చేయాలి, అన్నీ ఆయన పరమాత్మ పెట్టాడు ఈ లోకాల్ని. అలా నియమిస్తూ వాటిని పాలిస్తున్నాడు ఆయన. అలాగే యవనిలో మోక్షము అనుభవించుచు, మోక్షం అంటే నిన్న కూడా చెప్పుకున్న ఇదే పదం వచ్చింది, ముక్తి, మోక్షము, అపవర్గము, నయము, ఇవన్నీ అనేక రూపాలు. ముక్తి అంటే దేని విడిపోవటం. ఏమిటి విడిపోవటం? దేని నుంచి విడిపోవటం? ఏ మనిషి కూడా నాకు దుఃఖం అంటే నాకు ఇష్టమని ఎవ్వడు అనడు. అలాగని ఏ మనిషి కూడా దుఃఖాలు అనుభవించకుండా జీవితంలో ఎక్కడా కనీస దుఃఖం లేకుండా ఏ మనిషి ఉండడు. కాబట్టి దుఃఖం మనకి ఇష్టం లేదు కాబట్టి మనం కోరుకునే విముక్తి అంటే దుఃఖం నుంచి విముక్తే. విముక్తి అంటేనే, ముక్తి అంటేనే దుఃఖ నివృత్తి.
ద్వంద్వాల నుంచి విముక్తి.
అయితే దానిని పతంజలి మహర్షి ఇంకా లోతుగా చెప్పాడు. ఏ దుఃఖం అంటే అన్నిటికంటే గొప్ప దుఃఖం ఏంటంటే మరణం. దుఃఖ అత్యంత నివృత్తిర్ముక్తి అన్నాడు ఆయన. అత్యంత దుఃఖం దేనైనా కొన్ని భరిస్తాం కానీ దుఃఖం అంటే భయపడిపోతాం. అది దుఃఖం అంటే మరణం అంటే భయపడతాం, మరణ భయం ఒకటి ఉంది.
దాని నుంచి ఒకటి. రెండోది ఏంటంటే దేహం, దేహం వదిలేటానికి భయపడతాం, భయపడొద్దు అన్నాడు. దేహాన్ని వదలటానికి భయపడద్దు. ఇవన్నీ దుఃఖాలు, అవిద్యలు అనమాట. పంచ అవిద్యలు, అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశ, పంచ క్లేశాహ, క్లేశములు.
క్లేశ.
ఈ క్లేశాల నుంచి బయటపడమని చెప్తున్నాడు. ఆ బయటపడిన వాడే ముక్తుడు. అయితే బయటపడిన ఏం జరుగుతుంది? పరమాత్మ యొక్క ఆనందం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ దుఃఖమైనటువంటి విషయాలు ఏమైతే లేవో మిగిలింది ఏమిటయ్యా అంటే ఆనందమే. ఆనందం ఎవరిదంటే పరమాత్మదే. కాబట్టి పరమాత్మను పొందుతున్నావు. మూడవ ధామం విరచి విచరింతురో, అక్కడ ఈ పితృలోకము, పితృయానము, తర్వాత దేవయానం, ఈ యానాలు అంటారు కదా, ఇవి కాదు, వీటికన్నా పరంధామం, పరమాత్మ ధామం మూడో మూడో ధామం అంటే ఆ యొక్క దుఃఖ నివృత్తి స్థితి అవస్థ అందులో ఉంటున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా నమస్కారాలు. ఆ యోగులు సాధకులు ఎవరైతే ఉన్నారో ఆ పరమాత్మ అనుభవిస్తున్న వాళ్ళకు కూడా నమస్సులు. ఓం ఇది శబ్దం.